హాయ్ హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు హెయిర్ కేర్ మందారం ఆకులతో యూజ్ చేసి హెయిర్ కేర్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మొత్తం వీడియో ఎండ్ దాకా చూసేయండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే before delivery, after delivery hair loss చాలా డిఫరెంట్ ఉంటుంది. నాకైతే first delivery, second delivery, 2 deliveries తర్వాత చాలా చాలా హెయిర్ లాస్ అయితే అయిందండి. మనం ఎంతో ఖర్చు చేసి బయట కొని తెచ్చే షాంపూలు, అవి జెల్లు అవి మొత్తం యూజ్ చేస్తే మొత్తం సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ వచ్చేస్తాయి. అలా కాకుండా మనం మనకు అందుబాటులో ఉండే ఈ హోమ్ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి. హెయిర్ గ్రోత్లో చాలా మార్పులు ఉంటాయి. అలానే కాకుండా హెయిర్లో వచ్చే చుండ్రు సమస్యలు, డాండ్రఫ్ అయ్యి అన్ని కొంతమందికి అయితే హెయిర్ వల్ల చాలా చికాకులు ఉంటాయి, దురదలు కూడా వస్తాయి. వాటికి కూడా శాశ్వత విముక్తి. కొంతమందికి ఏంటంటే హెయిర్లో ఉండే డాండ్రఫ్ వల్ల వాళ్ళకి దురదలు కూడా వచ్చేస్తాయి. వాటికి కూడా మనం ఈ హెయిర్ రెమెడీ తోటి అటువంటి దురదలకు శాశ్వతంగా విముక్తి అయితే చెప్పుకోవచ్చు. నేను వచ్చేసి వీకెండ్కి 2-3 టైమ్స్ హెడ్ బాత్ అయితే చేసుకుంటా. కానీ ఈ రెమెడీ వచ్చేసి నేను వీకెండ్కి వన్ సార్, 10 డేస్కి వన్ సార్ అలా ట్రై చేస్తాను. అదేంటండి మీ హెయిర్ అంత లాంగ్ ఉండదుగా, అంత గ్రో ఉండదుగా అని అనుకోకండి. మనకున్న హెయిర్ని లాస్ అవ్వకుండా మంచిగా సైనిక్గా హెయిర్ మంచిగా స్మూత్గా కండిషనర్గా ఉండడానికి ఈ రెమెడీ అయితే మనకు చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంటర్ సీజన్లో మనం మన హెయిర్కి ఆయిల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మరి దేని వాతావరణ మార్పు వల్లనో అందరి హెయిర్లో ఆటోమేటిక్గా చుండ్రు అనేది వచ్చేస్తుంది. వాటి వల్ల యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే మనకి మందారం ఆకులు మన పరిసరాల్లో చుట్టుపక్కల మన ఇంటి ఆవరణంలో ఎవరి ఇంట్లోనైనా ఈజీగా ఈ మందారం ఆకులు ఈజీగా దొరుకుతాయి. మన ఇంట్లో ఈ ఒక్క మందారం చెట్టు నాటుకుంటే సరిపోతుందండి. ఎన్నో హెయిర్ రెమెడీస్ మందారం పువ్వులతో ఆకులతో మనం గోరింటాకు అయినా కలిపి ఇందులో యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ రోజు అయితే కొన్ని మందార ఆకులు ఓన్లీ మందారం ఆకులతోనే మెత్తగా మిక్సీ పట్టించుకొని నేను మాడుగు అయితే రాసుకుంటున్నాను. మందారం ఆకుల్ని అనేక రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో మెంతులు కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మందారం ఆకులు మందారం పువ్వులతో కూడా ట్రై చేయవచ్చు. ఇంకా మందారం అలోవెరా జెల్ కూడా కలిపి యూజ్ చేయవచ్చు. నేను ఈ మందారం ఆకులు, మందారం పువ్వులు అండ్ ఉసిరికాయ, మెంతులు అన్నీ కలిపి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వీడియో నా ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. ఆ హెయిర్ ఆయిల్ వల్ల హెయిర్ గ్రోత్ ఉంటే మంచిగా ఉంటుందండి. నేను మా పిల్లలు కూడా అదే ఆయిల్ యూజ్ చేస్తాను. హెయిర్ కూడా మంచిగా బ్లాక్ కలర్లో ఉంటది. కొందరికైతే చిన్న వయసులోనే హెయిర్ వైట్గా వచ్చింది అంటే బాలమెరుపులాగా హెయిర్ మొత్తం మందారం ఆకులు, మందారం పువ్వులు ఎండబెట్టుకొని వాటిలో కూడా గోరింటాకు పొడిని యాడ్ చేసుకొని మనకు తెల్ల వెంట్రుకలు త్వరగా రాకుండా మంచి హెయిర్ రెమెడీని అయితే తయారు చేసుకోవచ్చండి. మీరు ఈ హెయిర్ రెమెడీని ఉసిరికాయతో అయినా మందారం పువ్వులతో అయినా చేసుకోవచ్చు. కానీ 10 డేస్కి ఒకసారి, 8 డేస్కి ఒకసారి, వీకెండ్కి అలా పెట్టుకోవచ్చు అన్నమాట.
और लट्टा थोड़ा सफेद और लट्टा तरगा थोड़ा सफेद होना। काका।
ఇక్కడ మేము ఏం నవ్వుకుంటున్నామంటే, మేము హెయిర్కి రెమెడీ రాసుకునేటప్పుడు మా ఇంటి పక్కన బాబాయ్ అయితే వచ్చిండు. ఇది రాసుకుంటే మంచిగా యూజ్ అవుతుందా, మన ఎంట్రికలు మంచిగా ఉంటాయా, మంచిగా నల్లుగా ఉంటాయా, మంచిగా కండిషనర్గా ఉంటాయా అని అడుగుతుండు. అయితే నేనేం చెప్తున్నా అంటే, మా బావ కూడా నన్ను రాయమని చెప్పిండు ఈ రెమెడీ. కాకపోతే ఆయన ఎంట్రికలు తొందరగా తెల్లబడిపోవాలని నేనే రాయలేదు బాబాయ్ అంటున్నా. అందుకని అందరూ మా అమ్మ బాబాయ్ అందరు నవ్వుతున్నారు. ఈవినింగ్ టైంలో 2కు అలా ఇంట్లో పనులు మొత్తం కంప్లీట్ చేసుకుని ఇలా కూర్చొని రాయించుకుంటున్నా. లేకుంటే పనులు చేసేటప్పుడు మస్తు చికాకుగా ఉంటుందండి. ఒక గంట హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని పక్కన హెయిర్ వాష్ అయితే చేసుకోవాలి. మా అమ్మ ఈ మందార ఆకుల మిశ్రమం నా తలకి ఎంట్రుకలకి మంచిగా మసాజ్ చేసి అయితే పెట్టేసింది. నాకున్న హెడేక్ మొత్తం పోయిందండి. మాడు మొత్తం చల్లగా అయిపోయింది. ఫ్రీడమ్గా ఇంకా హెయిర్ వాష్ చేసుకుంటే మస్తు ఫ్రీడమ్గా ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఈ మందారం ఆకుల రెమెడీ ఏంటంటే ముఖ్యంగా మన జుట్టుకి కండిషనర్గా ఉంటది. హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మన జుట్టు అయితే మంచిగా మెరిసిపోవడం, మంచిగా స్మూత్గా Sainika ఉంటది. మనం ఏలికి ఏలి ఖర్చు పెట్టి బయట ఉన్న కెమికల్స్తో కూడినవి కొని మనం జుట్టుకి అప్లై చేసి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవడం కన్నా మన దగ్గర ఉన్న వాటితోనే ఇలా హెయిర్ రెమెడీ ప్రిపేర్ చేసుకొని ఓపికగా ఇలా రాసుకుంటే మన హెయిర్ కేర్ చాలా ఉంటది.
एक ट्रबुन ती बगैर पानी रहनो इथे जानो।
సైడ్ ఎఫెక్ట్ కూడా ఏం రావండి. ఇంకా హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. లేకుంటే ఆకులు చిన్న చిన్న ఉన్నాయి మొత్తం అందులోనే ఉండిపోతాయండి. నేనైతే హెయిర్ గ్రోత్ కోసం మొత్తం ఈ రెమెడీని ఇలా పూసుకోవడం చాలా ఈజీ. హెయిర్ వాష్ చేసిన తర్వాత పెద్ద టాస్క్ నాకైతే. మన నెత్తి మీద ఎన్ని బకెట్ల వాటర్ పోసినా అవి అలాగే ఉండిపోతాయి. చూడండి మొత్తం అలాగే ఉన్నాయి జుట్లో, ఎంతగా వాష్ చేసినా అలాగే ఉండిపోయింది. ఓకే అండి, బాయ్. మరొక మంచి హెయిర్ గ్రోత్ వీడియోతో మీ ముందు ఉంటా. బాయ్.